హ్మ్.
ఆదినారాయణ రెడ్డి ఇద్దరి మధ్యన సమన్వయం చేసి మరీ పెట్టాడే.
ఆదినారాయణ రెడ్డి. హ్మ్.
ఇద్దరికి గెలిపితే గ్యారంటీ గెలవాలి, కానీ ఇద్దరిని గెలిపితే మూడో వాళ్ళు గెలిచారు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఇద్దరిని పెడితే ఇప్పుడు jagan చేసిన తప్పేంటి? 85 మంది ఎమ్మెల్యేలు మార్చేటప్పటికి కొత్త వాడికి పాత వాడికి మధ్యన సమన్వయం లోపించి ఓడిపోయారు.
హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు ఇక్కడ ఎట్లా అవుతుంది రేపొద్దున?
అదే కదా! హ్మ్. హ్మ్.
అందుకని నాకు తెలిసి చేర్చుకోరు.
హ్మ్.
చేర్చుకుంటామంటే అది ఒక చారిత్రక తప్పిదం అవుతుంది.
కానీ మరో కోణంలో ఓకే. అక్కడ అకామిడేషన్ లేదు వీళ్ళకి, అకామిడేట్ చేయొచ్చు. ఓకే. వాళ్ళ గేట్లు క్లోజ్ చేస్తున్నారు, తెరవరు. కానీ ఇదే వైసీపీలోనే ఉండి 8 మంది, ఎందుకంటే పాపం కొత్తోళ్ళే వీళ్ళందరూ. ఒక సభకు వెళ్లకుండా మేము సభను బాయ్కాట్ చేయం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం కాదని వీళ్ళు ముందుకు వెళ్ళలేరు. ఎమ్మెల్యేగా వాళ్ళకి గుర్తింపు లేనప్పుడు ఎలా కొనసాగుతారు? ఒక గుర్తింపు కోసమైనా వాళ్ళు అక్కడ అకామిడేట్ చేయకపోయినా ఏదో రకంగా వెళ్ళిపోతారు.
తెలుగుదేశం పార్టీలో ఉన్న ఎమ్మెల్యేల పేర్లు చెప్పండి, 23 మందిది ఎవరిది గుర్తుంది మీకు?
హ్మ్. హ్మ్.
ఒక చంద్రబాబు కాకుండా నిమ్మల రామానాయుడు గుర్తొస్తాడు, అంతే కదా.
అదే. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
అయ్యన్న పాత్రుడు గుర్తొస్తాడు, అక్కడ లోకల్ హడావిడి చేయడం వల్ల.
హ్మ్. అవును.
అది కూడా ఎప్పుడు కొన్నాళ్ళు పోయాక, అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే గుర్తుకొచ్చేవాళ్ళు కాదు కదా.
హ్మ్.
ఇప్పుడు ఈడ్చిపెట్టిదంతా 3 నెలగాల, అప్పుడే గుర్తింపులు ఎక్కడి నుంచి వస్తాయి?
హ్మ్. హ్మ్.
ఇంకోటి, అసెంబ్లీ జరిగింది ఒక్క సెషనే, అప్పుడే లేదంటే ఎట్లాగా?
హ్మ్. అవును. హ్మ్. అంటే సభకెళ్ళే ఉద్దేశం కూడా లేదా జగన్మోహన్ రెడ్డి గారికి అని?
ఇప్పుడు ఎవరు చెప్తారు అది? రేపు పొద్దున్న నెక్స్ట్